నమస్తే బీసీసీ స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు రోడ్ల మీద బర్త్ ఇల్లీగల్ మీ వయసు ఎంత బాబు మీ వయసు మీ పేరెంట్స్ ఇవన్నీ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మాణ ప్రదేశంలో ఇవన్నీ చేయడము చెట్టిత్యా నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి చాలా అందరు నోట్ పేర్లని నోట్ చేసుకోండి శ్రీనివాస్ చాంద్ పాష పృథ్వీరాజ్ టేక్ ద చార్జ్ అందరి పేర్లు తీసుకోండి ఇది కూడా పిఎస్ కు ఇతని మీది గెటప్ బాగా ఉంది కదా ఏంది పైన కిరీటమా కిరీటము గజమాల ఈ లైఫ్ లో మెమరబుల్ మూమెంట్ రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్లేదా రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు డిమాట్ ఈజ్ నాట్ ఎట్ ఎక్స్క్యూజబుల్ రోడ్ గురించి మనం పాపి టేక్ ఆల్ ద నేమ్స్ అండ్ డీటెయిల్స్ మీ మేనేజ్మెంట్ తోటి నేను మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఇన్ఛార్జ్ ఎవరు ఈ రోడ్ లో మీద ఎందుకు అలా చేస్తున్నారు ఎవరింగ్ ప్రతిదీ కూడా తీసుకుంటాము నో తీసుకోండి తీసుకోండి మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆర్సి మీ లైసెన్స్ ఏది లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలైతారు గుర్తు